ఫైనల్‌గా నేను వెయిట్ చేసిన డే అయితే రానే వచ్చేసింది. ఏంటి అంటే మా హస్బెండ్ pooja సామాగ్రి అని ఆర్డర్ పెట్టున్నారు. ఏ దాంట్లో అంటే amazanలో ఆర్డర్ పెట్టారు. చాలా చాలా బాగున్నాయి గైస్ క్వాలిటీ అయితే. రేటు కూడా మొత్తం కలిపి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డదనమాట. ఈ ప్లేట్ అయితే ఎంత క్వాలిటీ, ఎంత మందం ఉంది తెలుసా గాయస్, పట్టుకుంటే అసలు చాలా చాలా వెయిట్ ఉంది. అలాగే చెంబు, తర్వాత మనము అగరబత్తులు ముట్టించుకున్న తర్వాత పెట్టుకుంటాం కదా ఫ్లవర్ది, ఎంత బుజ్జిగా ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. తర్వాత మనము ఇది ఇందులో వాటర్ వేస్తాము వేస్తాం కదా దేవుని పైన, అదనమాట. ఇందులో వాటర్ ఎప్పుడు నిం నింపి పెట్టుకొని మనం pooja రూమ్లో పెట్టుకుంటాం కదా pooja ఏరియాలో. అలాగే ఈ ఈ ప్యాక్లో ఒక చిన్న దీపం కూడా ఇచ్చారనమాట. మళ్ళీ నేను తర్వాత విడిగా కూడా తీసుకున్నానండి. ఇదేంటంటే మనము గంట
అంటే ఇలా కళ్ళు తిరిగి పడిపోవటం ఏమిటి?
అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. అలాగే పైన నంది వచ్చింది, చాలా చాలా క్వాలిటీగా ఉందన్నమాట. తర్వాత మనం హారతి ఇవ్వడానికి కర్పూరం పెట్టేసి ఇది హారతి బిళ్ళ పెట్టేది చాలా బాగుంది. ఇది స్టాండ్ లాగా కూడా ఉందన్నమాట. కింద పెడితే మొత్తం సర్ఫేస్ మొత్తం కింద ఆనదు, ఒక చిన్న స్టాండ్ లాగా అయితే ఉందన్నమాట కింద.
ఒక చిన్న.
చాలా బాగుంది ఇది కూడా, క్వాలిటీ సూపర్ అని చెప్పొచ్చు. మీరైతే బై చేసి చేయాలనుకుంటే ఈజీగా చేసేసుకోండి amazanలో. నాకైతే ఫ్లిప్కార్ట్లో ఇంకా తక్కువ అన్నట్టేమో అనిపించింది. బట్ మా వారు నాకు సర్ప్రైజ్ చేయడానికి అని చెప్పేసి తనే ఆర్డర్ పెట్టారు. ఇవి అంటే వేరేగా తీసుకున్నాం, అంటే రెండు రెండు కుందులు పెట్టి నేను ఒత్తులు వేస్తానని రెండు తీసుకున్నాము. ఇందులో ఒకటి వచ్చిందనమాట. ఒకటి సరిపోదు కదా. ఇవైతే చాలా బాగున్నాయి. శంకు చక్రం వచ్చింది. ఇదైతే చాలా చాలా బాగుంది గాయస్. అయితే ఇవి క్వాలిటీ అయితే సూపర్. ఇవి రెండు వేరే వేరేగా కొన్నామన్నమాట మేము కుందులు. తర్వాత ఈ చిన్నది వచ్చేసి ఈ ప్యాక్లోనే వచ్చింది. చాలా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే అన్నీ పాతవన్నీ తీసేసి కొత్తవి అయితే పెట్టేసుకున్నాం. pooja రూమ్ చాలా మంచిగా ఉంటే పాజిటివ్ వైబ్ వస్తుంది. తర్వాత వీటికి మంచి లాంగ్ వీడియో అయితే మొత్తం ఇన్ఫర్మేషన్తో మంచి వీడియో చేస్తాను.